పొడుగు వచ్చేసి నలభై నుంచి నలభై ఐదు అండి.
ఏది కాడే కంకి పొడుగు?
ఆ గింజలు గింజలు వరుస పొడుగా నలభై నుంచి నలభై ఐదు గింజలు వచ్చింది.
ఆహాహా
రౌండ్స్ వచ్చేసరికి పదహారు నుంచి పద్దెనిమిది రౌండ్లు వచ్చింది.
పదహారు నుంచి పద్దెనిమిది రౌండ్లు ఉంటది.
ఆ పదహారు నుంచి పద్దెనిమిది రౌండ్లు మనకి ఈజీగా ఈ మాదిరి వచ్చిందంటే నలభై నలభై ఐదు ఈజీగా వచ్చింది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి ఎర్రకత్వ గ్రామము, కల్లూరు మండల కేంద్రము, కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు చంద్రశేఖర్ గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా హైబ్రిడ్ మొక్కజొన్న పంట. ఇది శ్రీరామ సీడ్స్ వారి S R M H six zero nine అనేటువంటి హైబ్రిడ్ మొక్కజొన్న రకాన్ని ఆరు ఎకరాల్లో సాగు చేస్తూ చివరి దశకు వచ్చినటువంటి సందర్భంలో ఈ యొక్క రైతు పంట క్షేత్రంలోనే శ్రీరామ సీడ్స్ వారు రైతు ప్రదర్శన క్షేత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రైతు ప్రదర్శన క్షేత్రానికి చుట్టుపక్కల నుండి అనేక రకాల మండలాల నుంచి, గ్రామాల నుంచి రైతులైతే తన యొక్క పంటను వీక్షించడానికి చాలా మంది రైతులు రావడం జరిగింది. ఒక ఎకరాకు దాదాపు నలభై క్వింటాల వరకు దిగుబడి వచ్చేటువంటి హైబ్రిడ్ రకంగా చెప్తున్నారు శ్రీరామ సీడ్స్ వారు. వారు రైతు స్థాయిలో కూడా మొట్టమొదటిసారిగా సాగు చేసినటువంటి ఈ యొక్క S R M H six zero nine అటువంటి హైబ్రిడ్ మొక్కజొన్నలో మంచి మార్పులు, మంచి దిగుబడులు రావడంతో రైతు హర్షాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి ఎవరైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మొక్కజొన్న పంటను సాగు చేయబోయే రైతులకు ఈ యొక్క శ్రీరామ సీడ్స్ వారి S R M H six zero nine అటువంటి హైబ్రిడ్ రకం ఏ విధంగా ఉంటుంది, సాగు అనుభవం రైతు స్థాయిలో ఏ విధంగా ఉంటుంది, ఒక ఎకరానికి ఎంత విత్తనం పడుతుంది, దిగుబడి విషయంలో అదేవిధంగా నేల స్వభావాన్ని బట్టి దిగుబడి విషయంలో ఎలాంటి రకాల మార్పులు ఉంటాయో ఈ రైతు యొక్క అనుభవాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే చంద్రశేఖర్ గారు, చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నమస్తే అండి. ఇరవై సంవత్సరాల నుండి
ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. ఏమేమి పంటలు పండిస్తారు సార్?
మొక్కజొన్న, ఉల్లి, పత్తి, కంది, మిరప.
మిరప పంటలన్నీ పండిస్తారు అన్నట్టు. ఈ మొక్కజొన్న పంట ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తారు?
ఈ మొక్కజొన్న ఇరవై సంవత్సరాల నుండి మొక్కజొన్న పండిస్తున్నాం.
ఇరవై సంవత్సరాల నుంచి మొక్కజొన్న పండిస్తున్నారు. ఇప్పుడు ఈ మొక్కజొన్న పంట ఎన్ని ఎకరాలు వేసారు?
ఈ మొక్కజొన్న వచ్చేసి ఆరు ఎకరాలు.
ఇప్పుడు ఆరు ఎకరాల క్షేత్రం ఇది మీది? ఓకే. ఇప్పుడు నార్మల్ గా ఈ రోజు మనం వచ్చేసి ఈ యొక్క శ్రీరామ సీడ్స్ వారి S R M H six zero nine అనేటువంటి ఈ హైబ్రిడ్ రకం గురించి తెలుసుకుంటున్నాం కదా.
అవును,
ఎట్లా ఇది మొదటిసారి సాగు చేస్తారా? ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడైనా సాగు చేసిరా?
ఇదే మొదటిసారి.
ఆ
ఎకరాకు వచ్చేసి ఎనిమిది కిలోలు పడుతుంది.
ఎకరాకి ఎనిమిది కిలోల విత్తనం.
ఎనిమిది కిలోల విత్తనం పడుతుంది.
ప్యాకెట్ ఎంత, ఎన్ని కిలోలు ఉంటుంది?
నాలుగు కిలోలు నాలుగు కిలోలు రెండు ప్యాకెట్లు పదమూడు వందల యాభై.
ఒక ప్యాకెట్ వచ్చేసి నాలుగు కిలోలు, అంటే రెండు ప్యాకెట్లు పట్టినాయి అన్నట్టు. ఎంత ఒక ప్యాకెట్ ధర ఎంత? ఒక ప్యాకెట్ వచ్చేసి పదమూడు వందల యాభై రూపాయలకి. కొనుగోలు చేసిన తర్వాత విత్తనం ఎట్లా పెట్టుకున్నారు? ఎంత దూరంలో పెట్టుకున్నారు?
ముప్పై ఇంటూ పన్నెండు,
అంటే మొక్క సాలు సాలుకి ముప్పై సెంటీమీటర్ల,
ముప్పై సెంటీమీటర్లు. ఇట్లా మొక్కకు మొక్కకు వచ్చేసి పన్నెండు పన్నెండు సెంటీమీటర్లు,
మొక్కకు మొక్కకు మధ్య పన్నెండు సెంటీమీటర్లు. ఇట్లా ఈ విధంగా పెట్టుకుంటే ఒక ఎకరాకి ఎనిమిది కిలోల విత్తనం పట్టింది అన్నాడు.
ఎనిమిది కిలోలు.
ఓకే. పెట్టిన తర్వాత మొలక శాతం ఎట్లా వచ్చింది మనకి?
మొలక శాతం నైంటీ పర్సెంట్
నైంటీ పర్సెంట్ మొలక శాతం తొంభై శాతం వచ్చింది.
వచ్చింది.
మంచినే ఉంది మొలక శాతం కూడా.
మంచిగా
పెట్టినాక ఎన్ని రోజులకు మొలక వచ్చింది మనకి ఈ రకం? ఈ యొక్క
వచ్చినాక ఆరు రోజులకు వచ్చేస్తుంది.
ఆరు రోజులకి మొలకెత్తింది అన్నట్టు. ఓకే, పెట్టినప్పటి నుంచి ఇప్పుడు ఎన్ని రోజుల పంట అని చెప్పారు ఇది? విత్తనం పెట్టినప్పటి నుంచి కోసేంత వరకు ఎన్ని రోజుల పంట అని చెప్పారు ఇది?
నూట పది నుంచి నూట ఇరవై రోజులు.
నూట పది నుంచి నూట ఇరవై రోజుల పంట అని చెప్పారు అన్నట్టు. ఇప్పుడు మనం ఉన్నది ఎన్ని రోజుల పంట ఇది? దాదాపుగా నూట పది రోజులు వచ్చింది.
నూట పది రోజులు.
ఇంకా ఎన్ని రోజులు తెంపబోతారు?
ఒక వారం లోపల క్లోజ్ చేయండి.
వారం రోజుల్లో క్లోజ్ చేస్తారు. సరే, ఇప్పుడు ఇది మీరు మొదటిసారి సాగు చేసినామని చెప్తారు కదా, ఎంత దిగుబడి ఎక్స్పెక్ట్ చేస్తారు? ఎంత వస్తుంది అనుకుంటారు?
నల ఎకరాకు నలభై క్వింటాల నుండి యాభై లోపల వస్తుంది.
నలభై నుంచి యాభై మధ్యలో వస్తుంది అనుకుంటారు.
యాభై మధ్యలో.
ఎందుకు అంత దిగుబడి ఎట్లా అనిపిస్తుంది? ఎందుకు అట్లా?
కొత్త సీడ్స్ కాబట్టి కండే బాగుంది, గింజ కలర్ బాగుంది, అంతా కొత్తగా ఇచ్చినారు కాబట్టి మాకు అనుభవం అవుతుందని కొత్తగా తీసుకొచ్చినాము. అందుకొరకు ఇక్కడ ప్రోగ్రాం పెట్టినారు.
ఓకే, ఇప్పుడు ఇంతకు ముందు మీరు రకరకాల హైబ్రిడ్స్ వేరే సాగు చేసేది కదా, అవి ఎంత వచ్చేది ఎకరాకి సాగు చేస్తే?
అవి ఇరవై ఐదు ముప్పై లోపల వస్తుంది.
ఇరవై ఐదు ముప్పై లోపు వచ్చేది. కానీ ఇది మాత్రం మంచిగా ఉంది, దాదాపు నలభైకి పైగా వచ్చే అవకాశం ఉందని చెప్తారు.
మంచిగా ఉంది. నలభై నలభైకి పైగా వచ్చే అవకాశం ఉంది.
ఓకే, ఇప్పుడు నార్మల్ గా ఇప్పుడు మొక్కజొన్న సాగు చేస్తే ఏమైందంటే ఈ గింజలు అనేటివి తెల్లగా రావడము, ప్లస్ తాలు గింజలు రావడము, ప్లస్ కాయ నుంచి గింజలు ఊసిపోవడం అలాంటివి జరుగుతుంది కదా.
అవును,
ఇది ఎట్లా ఉంది కాయ లోపల?
ఇది తా తాలు పోవడం లేదు, గింజలు గ్యాప్ లేకుండా కండే బాగున్నది.
కండ నిండా గింజలు కనిపిస్తున్నాయి. వరుసలలో మధ్యలో ఆడ రెండు గింజలు, ఈడ మూడు గింజలు, తాలు కూడా అట్లాంటి గమనిస్తున్నా?
ఆ గ్యాప్లు ఏం లేదు లేదు.
గ్యాప్ లేదన్నట్టు. అన్ని వరుసల నిండా గింజలు ఉన్నాయి అన్నట్టు.
అన్ని వరుసల నిండా గింజలు ఉన్నాయి.
కింది నుంచి పై వరకు గింజలు ఉన్నాయా? అన్ని ఒకటే సైజులో కింది నుంచి పైకి వరకు అన్ని ఒకే రకంగా ఉన్నాయి అన్నట్టు.
అన్ని ఒకటే సైజులో ఉన్నాయి, అన్ని ఒకే రకంగా ఉన్నాయి.
ఓకే, ఏ రకం గింజ, ఏ రకం ఎట్లా ఉంది, ఎట్లా ఏ కలర్ వస్తుంది?
నారింజ తెలుపు రంగు.
ఇప్పుడు మొక్కజొన్న పంట హైట్ ఎంత ఉంది? దీని హైట్ ఎట్లా వస్తుంది?
ఆరు నుంచి ఎనిమిది వరకు.
ఆరు నుంచి ఎనిమిది అడుగుల పొడవు ఉంది అన్నట్టు. మనకి బయటకు వెళ్ళి ఎదురుగాలు అట్లాంటిది వస్తే తట్టుకుంటుందా? కిందికి భూమికి ఆడబడుతుందా?
కాండం బలంగా ఉంది, ఎదురుగాలకు పడదు.
కింద వేరు వ్యవస్థ ఎట్లా ఉంది?
వేరు బద్ద బలంగా ఉంది, బలంగా ఉంది, లావు వచ్చింది.
ఆ వేరు వ్యవస్థ కింద బలంగా ఉంది. కింద కండ కూడా చాలా లావు వచ్చింది అనుకుంటా. ఓకే, మనకి ఒక చెట్టుకి ఎన్ని కంకులు వస్తున్నాయి?
ఒక కంకి వస్తుంది.
ఒక చెట్టుకి ఒకటే కంకు వస్తుంది. ఎట్లా ఎంత హైట్ లో వస్తుంది ఆ కంకి కూడా మనకి?
ఎంత హైట్లో నాలుగున్నర అడుగులు వస్తుంది.
నాలుగున్నర అడుగులలో వస్తుంది. ఎందుకంటే మనిషి మళ్ళీ కోతకు వచ్చినప్పుడు సులభంగా తెంపుకునే హైట్ లోనే ఉందా?
ఉంది, మంచి హైట్లోనే ఉంది.
మంచి హైట్ లోనే ఉంది అన్నట్టు. నాలుగు అడుగుల ఎత్తులో మనకి కంకి అనేది వస్తుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు ఇది సాగు చేస్తారు కదా, మీది ఇక్కడ ఎలాంటి రకం సాగు నేల ఇది?
ఇది నల్ల నల్లరేగడి భూమి.
నల్లరేగడి భూమి. ఎట్లా నల్లరేగడి భూమికి అనుకూలంగా ఉందా ఇది?
నల్లరేగడి భూమికి చాలా అనుకూ అనుకూలంగా ఉంది.
ఇట్లా ఎన్నిసార్లు తడులు ఇచ్చారు ఇప్పుడు ఇది ఈ రకానికి?
పది తల్లు ఇచ్చినాం.
పది తడులు ఇచ్చారు. ఇది కొంచెం నీళ్ళు తక్కువైనా పెరిగేటువంటి రకంగా చెప్పుకోవచ్చా?
నీరు తక్కువైనా పట్టుకొస్తుంది.
నీరు తక్కువ కానీ మంచిగా ఉంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఇది మీరు సాగు చేస్తారు, నలభై క్వింటాల దిగుబడి వస్తుందని చెప్పారు కదా, మరి చుట్టుపక్కల రైతులు ఏమంటారు మీ పంటను చూసి?
చుట్టుపక్కల రైతులు ఈ సీడ్స్, శ్రీరామ్ సీడ్స్ బాగా పంట వస్తుందని అందరు మూవ్ అవుతున్నారు. అదే సీడ్స్ తీసుకోవాలని తీసుకోవాలని
ఇదే సీడ్స్ తీసుకోవాలని.
మీరు నార్మల్ గా మొక్కజొన్న ఎన్నిసార్లు పండిస్తారు సంవత్సరంలో?
సంవత్సరంలో రెండు సార్లు పండిస్తాం.
రెండు సార్లు పండిస్తారు. మరి ఇప్పుడు ఈసారి ఇది చూసిన రైతులు నెక్స్ట్ సారి వేద్దామని అంటారా?
చేస్తామని ఖచ్చితంగా అంటారు.
వేద్దామని ఖచ్చితంగా అంటారు అన్నట్టు. శ్రీరామ సీడ్స్ వారి S R M H six zero nine hybrid రకం పైన మరి చివరిగా మా రెండు తెలుగు రాష్ట్రాల్లో మొక్కజొన్న సాగు చేసే రైతులు ఈ కర్నూలు జిల్లానే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో సాగు చేస్తారు. మరి ఎవరైనా కొత్తగా ఈ విత్తనాన్ని సాగు చేసుకుంటే వాళ్ళకి ఎట్లా ఉంటది? మంచిగానే ఉంటుందా?
మంచిగా ఉంటుంది,
ఆ వేసుకోవచ్చు అని చెప్తావా, ఏమని చెప్తావు?
చేసుకోవచ్చు,
వేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది పడకు ఇబ్బంది పడకుండా వేసుకోవచ్చు.
ఎలాంటి ఇబ్బంది లేకుండా పండించుకోవచ్చు.
ఖచ్చితంగా నలభై క్వింటాలు వస్తుందా మీకు వచ్చినట్టు?
ఖచ్చితంగా నలభై వేస్తాం.
ఓకే, మనతో పాటు వచ్చేసి ఈ శ్రీరామ సీడ్స్ సంబంధించిన ప్రతినిధి మనతో పాటు ఉన్నారు హనుమంత్ గారు. మరి వీరిని అడిగి ఈ యొక్క Srirama seeds six zero nine hybrid రకం యొక్క ప్రత్యేకతల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే హనుమంత్ గారు.
నమస్తే అండి.
చాలా మంది రైతులు ఇక్కడ కర్నూలు జిల్లాలో ఈ యొక్క ఈ కల్లూరు మండల కేంద్ర రైతులు చాలా మంది వచ్చారు, చాలా మంది హర్షం వ్యక్తం చేస్తారు. ఎట్లా సార్ ఈ శ్రీరామ సీడ్స్ మా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ సాగు అవుతుంది, ఎట్లా ఎన్ని ఎకరాల్లో సాగు అవుతుంది?
రెండు రాష్ట్రాల్లో వాడుతున్నారండి ఇప్పుడు.
ఉమ్
మేజర్గా మనకు డీలర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఉన్న చోట చాలా చోట్ల బాగా వాడుతున్నారు.
ఉమ్ ఉమ్
అంటే ఇటే కాకుండా మనకు వేరే స్టేట్ లో కూడా మనకు తమిళనాడు కానీ, మహారాష్ట్ర మేజరు, అట్లాగే కర్ణాటక, ఒడిశా ఇవల్ల వాడతారు.
ఉమ్ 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 ఓకే
కాకపోతే మేజర్ తెలుగు రాష్ట్రాల్లో అయితే అన్ని చోట్ల వాడుతున్నారు ప్రజెంట్.
ఉమ్
ఇది మనకు Srirama seed six zero nine రకము, S R M S six zero nine కొత్త రకం అండి ఇది.
ఉమ్ ఉమ్ ఉమ్
ఇప్పటికి లాస్ట్ ఇయర్ అక్కడక్కడ ట్రయల్స్ ఇచ్చాము. ఈ సంవత్సరము ఆల్రెడీ రైతులకు బాగా ఇచ్చాము.
ఓకే
అన్ని చోట్ల మంచి రెస్పాన్స్ ఉంది.
ఉమ్
మేజర్ ఏమంటే మనకు ఈ రకం వచ్చేసరికి బెండు చాలా సన్నగా ఉంటది, లోపల పెరుగుదల అనేది మనకు ఆరు నుంచి ఎనిమిది, ఎనిమిదిన్నర ఫీట్ల వరకు వస్తుంది.
ఉమ్ ఉమ్
మన కలర్ మేజర్ గా దీంట్లో ఏమంటే మిగతా దానిలోకి Srirama seed six zero nine కి పింక్ కలర్ బాగా మొత్తం కండే టోటల్ గా పెయి దాకా వస్తుంది.
ఉమ్ ఉమ్
దాని తర్వాత వచ్చేసి మంచి పింక్ కలర్ లో ఉంటది. మొక్క కూడా బాగా దృఢంగా ఉంటది.
ఉమ్
దాని నుంచి మనకు గాలి గాని వర్షానికి గాని దెబ్బ తినదు.
ఉమ్
మేజర్ గా వర్షాకాలం కంటే కూడా మనకు రబీలో మంచి పంట దిగుబడి వస్తది.
ఉమ్
మీరు ఇప్పుడు మనం రైతు సోదరులు చూసిన వరకు వాటర్ కింద వచ్చేసరికి నీళ్లు పెట్టడం వల్ల దాని నుంచి మనకు నలభై నలభై ఐదు క్వింటాల వరకు మంచిగా వచ్చే దిగుబడి రకము.
ఉమ్ ఉమ్ ఉమ్
అట్లాగే డ్రిప్ కింద అయితే ఇంకెక్కువ దిగుబడి వచ్చింది.
ఓకే, ఇది ఖరీఫ్ రబీకి రెండు సంవత్సరాలు రెండు కాలాలకు అనుకూలమా?
ఆ రెండింటికి వచ్చింది. ఖరీఫ్ రబీ రెండు పంటల్లో, వానకాలము ఎండాకాలం రెండు పంటలకి అనుకూలంగా మంచి రకం అన్నట్టు.
ఓకే, ఇప్పుడు మామూలుగా మొక్కజొన్నల తెగులు ఈ చీడపీడలు ఆశిస్తుంటాయి కదా ఎక్కువ, ఇది వాటిని తట్టుకునేటువంటి హైబ్రిడ్ రకంగా చెప్పుకోవచ్చా?
అంటే మనకు తెగుళ్ళు అయితే ఎటువంటి తెగులు రాదండి, ఎండు తెగులు కానీ ఇలాంటివి తెగుళ్ళు ఏవి రావు.
ఉమ్
పురుగు యాజ్ it is గా మనకు తక్కువనే, పురుగు కూడా చాలా వరకు తక్కువ ఉంటది, కొద్ది వరకు వస్తది.
ఉమ్ ఉమ్
అన్ని పంటలలాగే దీనికి కూడా వచ్చేది. మేజర్ తెగుళ్ళ మనకు ఎండు తెగులు అనేది అస్సలు ఎక్కడ కూడా కనిపించలేదు ఇప్పుడు దాకా, రాదు కూడా.
ఉమ్ ఓకే, ఇంకో ఓకే ఇంకొకటి ఏంటంటే ఈ నేలలు ఇప్పుడు ఈ రైతు ఏమో నల్లరేగడి నేలలో సాగు చేసామని చెప్పారు కదా, ఇంకా కొంతమంది రైతు ఏంటంటే మా ఇసుక నేలలు ఉంటాయి, ఎర్ర ఎర్ర చలక నేలలు ఉంటాయి, ఎర్ర భూములు ఉంటాయి అంటారు చెప్తారు కదా, అలాంటి రకాల నేలలు కూడా అనుకూలంగా వెరైటీ
మంచి రకం. అవును.
అన్ని రకాలకి వేసుకోవచ్చు.
రకమా?
మనకి సాయిల్ బట్టి ఏదైనా దిగుబడి అనేది పెరుగుతుంది. మేజర్గా బ్లాక్ సాయిల్ అయితే మనం ఆశించినంత దిగుబడి తీసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఈ సీడ్ ఎవరైనా రైతు సోదరులు కావాలనుకుంటే ఎక్కడైనా సరే అందుబాటులో ఉంటుందా ఇది? అయితే
అన్ని జిల్లాల్లో అన్ని చోట్ల మనకి డీలర్ డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు. ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతుంది, అన్ని చోట్ల లభిస్తుంది.
అన్ని చోట్ల దొరుకుతున్నట్టు. ఒక కండకి ఎన్ని గింజలు వస్తున్నాయి?
అంటే ఇక్కడ మనం అనేది టోటల్ గా పెయ్యి దాకా వస్తుంది, చివరి దాకా నీకు గింజలు ఉంటాయి. ఏ కంకైనా తీసుకోండి, ఇక్కడ కానొస్తున్నాయి కదా, ఏ కంకైనా కూడా టోటల్ గా చివరి దాకా వస్తుంది.
అవును.
మేజర్ గా మనకు పొడుగు వచ్చేసి నలభై నుంచి నలభై ఐదు అండి.
ఏది కాడే కంకి పొడు?
ఆ గింజలు గింజలు వరుస పొడుగా నలభై నుంచి నలభై ఐదు గింజలు వచ్చింది.
ఆహాహా.
రౌండ్స్ వచ్చేసరికి పదహారు నుంచి పద్దెనిమిది రౌండ్లు వచ్చింది.
పదహారు నుంచి పద్దెనిమిది రౌండ్లు ఉంటది.
ఆ పదహారు నుంచి పద్దెనిమిది రౌండ్లు మనకి ఈజీగా ఈ మాదిరి వచ్చిందంటే నలభై నలభై ఐదు ఈజీగా వచ్చింది. మామూలు పొలాల్లో అయితే నలభై, మంచి పొలాల్లో అయితే నలభై ఐదు ఈజీగా వచ్చింది. అలాగే చెప్తే కదా నేను డ్రిప్ ఉండే డ్రిప్ పద్ధతిలో అయితే ఇంకా దిగుబడి ఎక్కువ ఆశించవచ్చు మనం కావాల్సినంత
ఓకే ఓకే. ఇప్పుడు ఇది పంట యొక్క హైట్ కూడా ఎక్కువ ఉంది. ఈ రైతు మాటల్లో సొప్ప కూడా ఎక్కువ వస్తుందని చెప్తున్నారు కదా, ఎట్లా ఇది పశువులకు కూడా అనుకూలమైనటువంటి?
ఉంటది. పసుపు ఉన్నప్పుడు బాగా తింటది. మనం ఆరిన తర్వాత కూడా కట్ చేసి చేసుకోవచ్చు. మొదట్లో ఇప్పుడు ఇక్కడ కట్ చేశారు కదా, ఇలా కూడా వాడుకోవచ్చు.
అవును.
మళ్ళీ తర్వాత కూడా తినడానికి బాగా అనుకూలంగా ఉంటది. మంచి రకం, మంచి దిగుబడి వచ్చే రకము. మనం ఎక్కడైనా కూడా హ్యాపీగా ఫార్మరు ఎన్నిసార్లైనా పంట వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
కొద్దిగాని కాదు, ఎన్ని ఎకరాలైనా వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ చాలా చోట్ల ఇచ్చాము, అన్ని చోట్ల కూడా మంచి రెస్పాన్స్ ఉంది ఫార్మర్ నుంచి.
ఓకే, మరి మనతో పాటు వచ్చేసి ఈ యొక్క వ్యవసాయ క్షేత్ర ప్రదర్శనకు వచ్చినటువంటి మరో చుట్టుపక్కల గ్రామంలో రైతు నరసింహారావు గారు ఉన్నారు. శ్రీరామ సీడ్స్ వారి S R M H six zero nine యొక్క అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయో మరి నరసింహారావు గారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, చెప్పండి, మీరు కూడా మొక్కజొన్న సాగు చేస్తుంటారా?
నమస్తే అండి. మొక్కజొన్న సాగు చేస్తుంటాం మేము.
ఎన్ని ఎకరాల్లో పండిస్తుంటారు?
మేము కూడా దగ్గర దగ్గర పది పదిహేను ఎకరాలు మొక్కజొన్న సాగు చేస్తాం.
పది పదిహేను ఎకరాల సాగు చేస్తుంటారు. ఎట్లా ఇప్పుడు వీళ్ళ క్షేత్ర ప్రదర్శనకు వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది ఈ రకము?
మేమైతే యాజిటివ్గా మేము పది పదిహేను సంవత్సరాలు వ్యవసాయం చేస్తా ఉన్నాం. రకరకాల కంపెనీలు చూస్తున్నాం, ఏది బాగా మార్కెట్లో పేరు ఉందో అది తెచ్చేస్తా ఉన్నాం.
అవును.
దాంతో భాగంగానే ఇప్పుడు ఇది కూడా శ్రీరామ సీడ్స్ మనకు మార్కెట్లో అందుబాటులో ఉంది. ఎట్లా ఉంటుందని చెప్పి మేము ఆల్రెడీ వేయటం జరిగింది. బాగా మంచిగా అనిపించింది, బాగుంటుందని మేము నలుగురు చెప్తా ఉన్నాము. వాళ్ళు కూడా మా మీద నమ్మకంతో, ఎందుకంటే మేము కూడా చేస్తున్న వ్యవసాయం మాకు మంచి గుడ్ will ఉంది కాబట్టి రైతులు సరే అని చెప్తే వేయొచ్చని దాని మీద తీసుకుపోయి వేస్తున్నారు. తీసుకుపోయిన రైతులు కూడా ఎయిటీ ఎయిటీ పర్సెంట్ సాటిస్ఫైగా ఉన్నారు. ఏదో వాటర్ లేకనో లేకపోతే ల్యాండ్ బాగా లేకనో అందుబాటులో లేకనో కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది. బాగానే సాటిస్ఫాక్షన్ బాగానే ఉన్నారు,
ఇప్పుడు మీకు ఇది చూస్తుంటే కూడా మీరు కూడా నెక్స్ట్ టైం వేద్దామని ఆలోచన.
బాగానే ఉంది. మేము వేస్తాము, రైతులతో కూడా వేయించేంత మాకు కూడా కొంచెం ధైర్యంగానే చెప్పడానికి ఇబ్బంది ఏమి లేదు, బాగానే ఉంది.
దిగుబడి విషయంలో కూడా ఈ పంటను చూస్తే నలభై క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం అనిపిస్తుందా?
వస్తాయండి, ఈజీ వస్తుంది, ఇబ్బంది ఏమి లేదు, ఈజీగా వస్తుంది.
నలభై క్వింటాలు ఈజీగా వస్తుంది. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మరి ఇక్కడ ఇక్కడ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి రైతులు సాగు చేస్తున్నటువంటి ఈ శ్రీరామ సీడ్స్ వారి S R M H six zero nine అటువంటి హైబ్రిడ్ రకం యొక్క ప్రత్యేకతల గురించి అటు రైతు మాటల్లో తెలుసుకున్నాము, అదేవిధంగా ఈ ప్రతినిధి వారి ద్వారా మాటల్లో కూడా తెలుసుకున్నాం, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి రైతు యొక్క మాటల్లో కూడా తెలుసుకున్నాం.
నలభై.
కాబట్టి ఎవరైనా సరే ఇప్పుడు రాబోతున్న సీజన్ లో కూడా మీరు మొక్కజొన్న సాగు చేసుకోవాలనుకుంటే హైబ్రిడ్ మొక్కజొన్నలో నెంబర్ వన్ రకంగా చెప్పుకోవచ్చు ఈ యొక్క SRMH six zero nine అనేటువంటి హైబ్రిడ్ రకం. ఎకరాకి నలభై క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో SRMH six zero nine అనేటువంటి శ్రీరామ సీడ్స్ వారి మొక్కజొన్న రకం యొక్క ప్రత్యేకతలు. ఈ విత్తనం కొరకు మీ దగ్గర ఉన్నటువంటి ఏ సీడ్ షాప్ లో వెళ్ళినా కానీ అందుబాటులో ఉంటాయని ఈ యొక్క సంస్థ ప్రతినిధులు తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివాకి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.